మరి మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఆదాయ వ్యయములు ఏమిటి, రాజపూజిత అవమానములు ఏమిటి, అలాగే మరి ప్రతికూల అనుకూల పరిస్థితులు, వాటికి పరిష్కార మార్గములు ఏమిటి ముఖ్యంగా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. ఈ మకర రాశి వారికి ముఖ్యంగా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజితం నాలుగు, అవమానం ఐదు ఈ విధంగా ఉన్నాయి. వీరికి మే పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దేవగురువైనటువంటి బృహస్పతి పంచమ స్థానంలో అనుకూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. సంతానాభివృద్ధి కలగడము, శుభ కార్యక్రమాలు చేయడము, అలాగే ధనలాభము, పశులాభము, యశావృద్ధి కలగడము, మరి అనుకోని విధంగా సంపదలు కలగడము, పై స్థాయి అధికారుల నుండి మన్ననలు పొందడము, ఉద్యోగంలో మంచి ప్రశంసలు లభించడము, ఉద్యోగ ప్రాప్తి కలగడం. మరి దాని తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు తదుపరి నుండి దేవగురువైనటువంటి బృహస్పతి ఆరు స్థానంలో ఉండటం పూర్వకంగా కాస్త పనులలో ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడము, స్వజనులతో విరోధాలు అనేటువంటిది లభించడము, అనారోగ్యం కలగడము, అలాగే పనులలో తీవ్రమైనటువంటి ఆటంకాలు కలగడము, వృత్తిపరంగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడము, విద్యార్థిని విద్యార్థులకు విద్య పరమైనటువంటి సమస్యలు తలెత్తడం, ఇవి దేవగురువైనటువంటి బృహస్పతి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు.